హాయ్ హలో అండి, ఏంటా చూపిస్తుంది అనుకుంటున్నారండి. ఇవాళ అయితే బాదం పాలు చేస్తున్నాను. బాదం పాలు చేసే విధానం అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. బాదం powder, custard powder, vanilla powder, sugar, ఇలాచీ లెసన్స్ అన్నీ మాత్రం ముందే ఒక దే ఒక దాంట్లో పోసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఒక పక్కన పాలు పెట్టుకుంటే చక్కగా మరుగుతూ ఉంటే ఆ పాలను తిప్పుకుంటూ ఈ లెసన్స్ వేసుకుంటూ దీ మంచిగా కలుపుకోవాలండి. పౌడర్ ఎక్కడా లేకుండా చక్కెరలో కలిసేటట్టు మంచిగా తిప్పుకుంటుంటే మంచిగా కలిసిపోతాయండి. కలిసాక వాటర్ పోసుకొని వాటర్ కూడా మొత్తం ఈ మొత్తం మిశ్రమం మొత్తం మొత్తాన్ని తిప్పేస్తే, వాటర్ కూడా తిప్పేస్తే చాలా బాగుంటుందండి. దీంట్లో ఐస్ క్రీమ్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలాచీ లెసన్స్ వేసానండి. ఇలాచీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. మేము కానీ మేము షాపుకి కదా లెసన్స్ వాడుతున్నామండి. చాలా బాగుంటుందండి ఇలాచీ. ఇలా తిప్పుకోవాలండి మొత్తం, ఇలా కలగలుపుకోవాలి. కలగలుపుకున్నాక వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని తిప్పితే ఇలా వస్తుందండి. ఇలా వచ్చే లోపల మనం పక్కన పాలు ఈ లోపల మనం చూసుకుంటూ ఉంటే మరుగుతున్నాయండి. చూసారా పాలు ఎలా మరుగుతున్నాయో. పాలు మరిగాకే బాదం పౌడరు, బాదం మనం కలుపుకున్న మిశ్రమం దాంట్లో పోసుకొని మొత్తం మళ్ళీ గడ్డలు కట్టకుండా తిప్పుకోవాలండి. బాదం పాలు అయితే రెడీ అయ్యారండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ బాయ్ అండి.